బ్రేకింగ్ చూస్తున్నాం. మరి కాసేపట్లోనే స్పీకర్ కు వివరణ ఇవ్వబోతున్నారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాంకు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వబోతున్నారు. అయితే వివరణ ఎలా ఇవ్వాలనే అంశంపై న్యాయ సలహా తీసుకుంటున్నట్టుగా సమాచారం. ఇక నోటీసులు అందలేదని స్పీకర్ కు మెమో ఇచ్చే ఆలోచనలో ఒకవైపు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నట్టుగా సమాచారం. మరి కాసేపట్లోనే స్పీకర్ కు లిఖిత పూర్వకంగా వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఒక నోట్ని ఇవ్వబోతున్నారు, వివరణ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి రెహానా live లోకి అందుబాటులోకి వస్తున్నారు. రెహానా, ఇవాళ ఇచ్చే వివరణతో పాటు మరొక వైపు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇప్పటివరకు తనకు నోటీసులు అందలేదని ఒక మెమో కూడా స్పీకర్ కి ఇచ్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ అంశానికి సంబంధించి?
ఈ రాష్ట్రం దరిద్రం పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించుకోకపోతే ఈ రోజున మనందరికీ మళ్ళీ కష్టాలు వస్తాయి.
నళిని, మరి కాసేపట్లోనే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ కు వివరణ ఇవ్వనున్నారు.
దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, అలాగే నాతోటి ఎవరెవరైతే ఈ రోజున బాధపడుతున్న వాళ్ళు అందరూ ఒకసారి 2019కి ముందు ఎలాంటి పరిపాలన ఈ రాష్ట్రంలో ఉందో గుర్తు చేసుకుందాం.
లిఖితపూర్వకంగా నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళు పార్టీ ఫిరాయించారు, అదేవిధంగా పార్టీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని స్పీకర్ కు చీఫ్ విప్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగానే ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది.
ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నామో గుర్తు చేసుకుందాం.
ఈ నేపథ్యంలో ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి ఈ ముగ్గురు కూడా స్పీకర్ కు లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వడానికి ఇవాళతో గడువు ముగియనుంది.
రైతులు ఏ విధంగా బాధలు పడ్డారో గుర్తు చేసుకుందాం. విద్యార్థులు ఉద్యోగాలు లేకుండా ఏ విధంగా బాధపడ్డారో గుర్తు చేసుకుందాం. మహిళలకు రుణాలు మాఫీ లేకుండా వాళ్ళకి చేసిన దగాన్ని గుర్తు చేసుకుందాం.
సో ఈ నేపథ్యంలో వివరణ ఏ రూపంలో ఇవ్వాలి అనేది న్యాయపరమైన సలహాలు తీసుకుంటున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
ఈ సుపరిపాలనలో మనందరం భాగస్వాములు అయ్యాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పిన మాటని నిలబెట్టి దాని మీద ఉండి పనిచేయటానికి మనకు అవకాశం వచ్చిందంటే నిజంగా మనందరం అదృష్టవంతులు అని జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని బలపరచడం కోసం ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని బలపరచాల్సిన సందర్భం వచ్చిందని అనేకమైన జాతులు, కులాలు, మతాలు వారి యొక్క గెలుపు కోసం ఎదురు చూస్తున్నాయని ఈ సందర్భంగా మనవి చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము చెబుతున్నాం, ఏ డోకా లేదు, మీ విజయాన్ని ఆపేవాళ్ళు ఎవరూ లేరు, మీ విజయం ఆల్రెడీ ఫిక్స్ అయింది.
లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఈ లెటర్ ను ప్రిపేర్ చేస్తారు, స్పీకర్ కార్యాలయంలో సబ్మిట్ చేస్తారు. మరోవైపు మరొక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం తనకు లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని స్పీకర్ దగ్గర నుంచి ఎలాంటి నోటీసు అందలేదంటున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు నోటీసు అందలేదని స్పీకర్ కు ఆయన ఒక మెమో దాఖలు చేయనున్నారు. సో నోటీసులు అందని నేపథ్యంలో తాను వివరణ ఇవ్వడానికి ఆస్కారమే లేదనేది కోటంరెడ్డి వర్గం చేస్తున్న వాదన. ఇక మరోవైపు అంటే నలుగురితో పాటు ఎవరైతే ఫిర్యాదు చేశారో చీఫ్ విప్ ఆయనకు కూడా నోటీసు వెళ్ళింది స్పీకర్ కార్యాలయం నుంచి. ఈ చేసిన ఫిర్యాదులకి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని సబ్మిట్ చేయమని స్పీకర్ కార్యాలయం కోరింది.
మీరు మళ్ళీ 2024లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించబోయే ముఖ్యమంత్రి గారు, అది నేనొక్కడు శ్రీజాత్ సుధాకర్ బాబు ఎమ్మెల్యేగా కాదు, కింద గ్రౌండ్ లెవెల్లో మీ ద్వారా ఆసరా పొందిన వాళ్ళు, మీ ద్వారా చేయూత పొందిన వాళ్ళు, మీ ద్వారా ఇళ్లు పొందిన వాళ్ళు, మీ ద్వారా అనేకమైన పథకాలు పొందిన వాళ్ళు ఈ రోజున మీకు ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారని, దానికి తార్కాణమే దెందులూరు మరియు విశాఖపట్నం పట్టణాల్లో జరిగిన సభలని, ఈ ఒరవడి ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతుందని, ఎంతమంది కట్టుకొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆపేవాడు లేడని
ఇప్పటికే చీఫ్ విప్ ప్రసాదరాజు తాను ఈ నలుగురు రెబల్ ఎమ్మెల్యేలపై చేసిన ఫిర్యాదుకు తగిన ఆధారాలను అంటే ఆడియో వీడియో క్లిప్పింగ్స్ ఇచ్చారు, అదేవిధంగా పేపర్ క్లిప్స్ వీటన్నిటిని కూడా స్పీకర్ కార్యాలయంలో సబ్మిట్ చేశారు. సో ఇవాళతోటి ముగ్గురు రెబల్ ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా తమ వివరణ ఇస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ ఈ నెల 8వ తేదీ నాటికి వీళ్ళు నలుగురు అదేవిధంగా చీఫ్ విప్ ఐదుగురు కూడా స్పీకర్ దగ్గర ఇన్ పర్సన్ హాజరవ్వాల్సి ఉంటుంది, హాజరయ్యి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు సో అయితే రెబల్ ఎమ్మెల్యేలు మాత్రం చెప్తున్న వాదన మనం చూసుకున్నట్లయితే వైసీపీ నుంచి తమను గతంలోనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సో తాము వైసీపీ ఎమ్మెల్యేలు లేదంటే వైసీపీ నాయకులు కాని పక్షంలో తాము ఏ పార్టీలో ఇతర పార్టీలో చేరే హక్కు ఉంటుంది, ఇతర యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసే హక్కు ఉంటుంది. కాబట్టి మీరు మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తారు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత అనేది ఈ రెబల్ ఎమ్మెల్యేల వాదన. సో వాదన ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుని కాసేపట్లో స్పీకర్ కార్యాలయంలో సబ్మిట్ చేయనున్నారు. సో ఈ లిఖితపూర్వకంగా వచ్చిన వివరణ, అదేవిధంగా 8వ తేదీన ఇన్ పర్సన్ హాజరై ఇచ్చే వివరణ, వీటన్నిటిని క్రోడీకరించుకుని స్పీకర్ ఈ 4 వైసీపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన 4 పిటిషన్లు, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల మీద ఒక నిర్ణయం తీసుకోనున్నారు. అదేవిధంగా ఇప్పటికే టీడీపీ 4 ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా తమ రెబల్ ఎమ్మెల్యేల మీద కూడా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ దాఖలు చేస్తుంది. దీని మీద కూడా స్పీకర్ ఒక నిర్ణయం తీసుకుంటారు. బహుశా 8వ తేదీ తర్వాత ఈ 8 మంది డిస్క్వాలిఫికేషన్ మీద స్పీకర్ నిర్ణయం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. Nalini.
Right Rehana, thanks for the update.